నమస్తే, నా పేరు విజయభాస్కర్ రెడ్డి. నేను బిజినెస్ రంగంలో, వ్యాపార రంగంలో ఉన్నాను. ఇక్కడ ఈరోజు జరుగుతున్న ఆర్గామి organic farming గురించి అని తెలుసుకుందామని వచ్చాను. రాబోయే రోజుల్లో వ్యాపారాలు అనేవి చాలా కష్టమైనటువంటి, క్లిష్టమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతమే ఉన్నాయి. అది ఇంకా సంక్లిష్టత, ఇంకా క్లిష్టమైన పరిస్థితులకు మారబోతున్నాయి. ఎందుకంటే ప్రతి వ్యాపారాన్ని కూడా కార్పొరేట్స్ వచ్చి చేయటం మొదలుపెట్టిన తర్వాత మనం ఇంట్లో ఉండేటటువంటి గ్రాసరీస్ దగ్గర నుంచి ప్రతి నిత్యావసర వస్తువుని కూడా కొనుక్కోవటం మొదలుపెట్టాము. రాబోయే రోజుల్లో వ్యాపారాలు అనేవి ఉండవు. కేవలం ఎంప్లాయీస్ మాత్రమే ఉంటారు, కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తూ ఉంటారు. అలాగే వ్యవసాయమే ప్రత్యామ్నాయంగా రాబోయే రోజులు ఉన్నాయి. కానీ కొన్ని చోట్ల అయితే మాత్రం వ్యవసాయం ప్రత్యామ్నాయం అయినప్పటికీ కూడా కాలేని పరిస్థితులు వస్తున్నాయి. కారణం ఏమిటంటే ప్రధానంగా వ్యవసాయంలో పనిచేయడానికి దొరికేటటువంటి వ్యక్తులు లేకపోవటం. ఒకవేళ ఉన్నా సరే ఈరోజు కనీసం మినిమం వేజ్ అనేది వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల దాకా పోయింది. ఇంతకుముందు ఉదయం వస్తే సాయంత్రం వరకు పనిచేసేటారు. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. గంటలకి ఈ ఆరు గంటలు పని చేస్తాం, ఎనిమిది వందలు ఇస్తారా అంటారు. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే దా ఆ కాస్ట్ వచ్చేసి ప్రొడక్షన్ మీద పడుతుంది. అట్లాగా మిగిలిన అన్నిటి మీద పడతా వచ్చింది. సో వ్యవసాయ రంగం బాగుపడాలంటే యాంత్రీకరణ అనేది ఉండాలి కొంతవరకు కూడా. ఇంకొకటి పర్సనల్ ఇంట్రెస్ట్ అయితే ఉండాలి. పర్సనల్ ఇంట్రెస్ట్ లేనిది ఏదో చేద్దామంటే కుదరదు. భవిష్యత్తులో కార్పొరేట్సే రాబోతున్నారు. వచ్చి ఎక్కడికక్కడ వ్యవసాయ క్షేత్రాలు తీసుకుని ఇదే రైతులు మళ్ళీ అందులో కూలీ పనులకు పెట్టుకుని వాళ్ళకి జీతాలు ఇచ్చి అక్కడ వ్యవసాయం చేసి రేట్లను నిర్దేశించి వాళ్ళకి ఇష్టం వచ్చిన రేట్లకు అమ్మే పరిస్థితులు కూడా రాబోతున్నాయి, అతి దగ్గరలో ఉన్నాయని అనిపిస్తుంది. ఈ ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు పెస్టిసైడ్స్ వాడినటువంటి దా వ్యవహారాల్లో అయితే కనుక ప్రొడక్షన్ ఎక్కువగా వస్తుంది. సో దాంతో మ్యాన్ పవర్కి అయ్యే ఖర్చుల్ని తట్టుకోగలుగుతాము. దీనికి సంబంధించి ఇప్పుడు ఆర్గానిక్ కానీ నేచురల్ కానీ ప్రొడక్షన్ అనేది తక్కువగా వస్తుంది, ప్రైస్ ఎక్కువగా ఉంది. ఇటువంటి వాటి మీద పూర్తిగా రీసెర్చ్ జరిగిన తర్వాత మాత్రమే చేస్తే బాగుంటుంది. పూర్తి ఇంట్రెస్ట్ వ్యవసాయంలో ఉన్నవాళ్ళు మాత్రమే ఇందులో వచ్చి చేయగలిగే పరిస్థితులు ఉన్నాయి. అప్డేషన్ అనేది ప్రజెంట్ ఉన్నటువంటి రైతులకి ఉండదండి. నేను చిన్నప్పుడు మన గ్రామ మా గ్రామాలు చుట్టుపక్కల మన చుట్టుపక్కల చిన్నప్పుడు ఆహ్, ప్రభుత్వాలే అవగాహన సదస్సులు పెట్టి విత్తనాన్ని ఏ విధంగా శుద్ధి చేయాలి? ఏ విధంగా దాన్ని భద్రపరచాలి? ఆహ్, లేకపోతే ఇట్లాంటి మెళకువలు, కలుపు నివారణకు సంబంధించిన చర్యలేమిటి? ఎలకలను పట్టుకోవాలంటే ఏం చేయాలి? ఇలాంటి వ్యవహారాలన్నింటినీ కూడా ప్రభుత్వం నుంచి అధికారులు వచ్చి ఒక చోట రైతులను పోగేసి చెప్పడానికి చాలా ప్రయత్నిస్తేవారు. కానీ రైతులు ఎవరు కూడా నేను గమనించిన ఆ రోజుల్లో అయితే గనక అప్‌డేట్ అవ్వడానికి ముందుకు వచ్చేవారు కాదు. ప్రస్తుతం కూడా మీకు ఈ పరిస్థితులు కొద్దిగా ఉన్నాయి. పాత తరం నుంచి ఎవరైతే రైతులున్నారో వాళ్ళు ఈ అప్‌డేషన్ అవ్వట్లే. అలాగే మార్కెటింగ్ వ్యవహారం అంటే సాంకేతికతతో కూడింది కాబట్టి ప్రెజెంట్ ఉన్నటువంటి రైతాంగంలో ఎవరైతే నలభై, యాభై, అరవై సంవత్సరాలు పైబడి వారున్నారో వాళ్ళు అవగాహన చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంది. కానీ పూర్వంతో పోల్చుకుంటే ఇప్పుడు మార్కెటింగ్ అనేది చాలా ఈజీ. సాంకేతికత మీద ఎవరికైతే నాలెడ్జ్ అయితే ఉంటుందో వాళ్ళు మార్కెటింగ్ ఈజీగా చేసుకోగలరు. వాళ్ళ ప్రొడక్ట్‌ని ఈజీగా స్కేల్ చేసుకోగలరు.
ఇప్పుడు వినోద్ గారు లాంటి వాళ్ళు ఎమ్మటబడి తరుగుతున్నా సరే ప్రాసెసింగ్ రంగం అనేటువంటిది గత ముప్పై ఏళ్లలో మిలీనియం తర్వాత చూసుకున్నా కూడా జరగాల్సినటువంటి స్థాయిలో పర్సంటేజ్లో ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు ఎన్జిఓ పరంగా కానివ్వండి, రైతుల పరంగా కానివ్వండి, ఒక ప్రభుత్వ పరంగా ఎక్కడ ఈ సిస్టమ్ ల్యాబ్ టు ల్యాండ్ ప్రక్రియలో తేడాలు ఉన్నాయి?
హ్మ్. హ్మ్. చాలా చాలా మంచి ప్రశ్న వేశారండి మీరు.
ఏం చే ఏం చేస్తే బాగుంటుంది
మీకు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్‌కి సంబంధించి వాల్యూ అడిషన్‌కి సంబంధించి ఆహ్, ఈ సన్న, చిన్నకారు రైతులు ఎక్కువగా ఉంటారు. ఒక ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు. వాళ్ళు ఓ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి చేయాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. కానీ ఎవరైతే కొంచెం బిగ్ ఆహ్, ల్యాండ్ హోల్డర్స్ ఉన్నారో లేకపోతే ఎంటర్‌ప్రెన్యూర్స్‌గా ఉన్నారో వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ అన్నిటిని కూడా ఆహ్, వాళ్ళు ప్రొక్యూర్ చేసుకొని ఎవరైతే వాల్యూ అడిషన్ చేయగలుగుతున్నారో వాళ్ళు టెక్నాలజీ పరంగా అప్‌డేట్ ఉంటున్నారు. మార్కెట్ యొక్క ఆహ్, డీటెయిల్స్ అన్నిటిని అప్‌డేట్‌లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు మాత్రమే చేయగలరు. సన్న, చిన్నకారు రైతులకి వాల్యూ యాడెడ్ ప్రొ గురించి మనం తెలిసినా వాళ్ళు పెట్టలేని పరిస్థితులు. ప్లస్ ఇంకొకటేంటంటే అది వేయబుల్ కాదు వాళ్ళకి. అందుకని ఫుడ్ ప్రాసెసింగ్‌లో అనేది కొంచెం వెనకబడతనం అనేది ఉంది.
అంటే వీళ్ళు ఎలా చేస్తే సాధ్యం అవకాశం ఉంది? ఎలా
ఎ ఎలా చేస్తే అంటే పెద్ద కమతాలు వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చి ఆహ్, మీరన్నట్టుగా మార్కెటింగ్ మీద అవకాశం ఉండి వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్‌ని మీరు వాల్యూ అడిషనే మీరనేది ఫుడ్ ప్రాసెసింగ్ అంటే. సో, దాని యొక్క విషయాలు తెలిసిన వాళ్ళు మాత్రమే దీంట్లో ముందుకు రాగలరు. ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు సన్న, చిన్నకారు రైతులకు ఇదైతే సాధ్యం కాని పని. ఆహ్, ఒక రకంగా చెప్పాలంటే ఎఫ్‌పిఓస్ ఉన్నాయి కదా!
అంటే వీళ్ళు సంభవం ఏ
ఎఫ్‌పిఓస్, ఎన్‌జీఓస్ అటువంటి వాళ్ళు ఏదైనా ఔత్సాహికులు ముందుకు వచ్చి వాళ్ళు ఏదైనా సరే గ్రామాన్ని ఒక యూనిట్‌గా తీసుకొని సన్న, చిన్న సన్నకారు రైతులన్నింటినీ కూడా ఒక యూనిట్‌గా చేసి ఓ వాళ్ళు ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్‌కి అంటే వాల్యూ యాడెడ్ ఎడిషన్‌లో ఆ ఆ ప్రొడక్ట్‌కి ఎక్కువ కన్జ్యూమింగ్ ఉందో, ఎక్కువ మార్కెట్ ఉందో వాళ్ళు చేసి ఈ రైతులందరినీ ఒకతాటి మీద తీసుకొచ్చి చేస్తే మాత్రం మీరన్నది సాధ్యమవుతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఇలాంటి సదస్సుల ద్వారా దాదాపు ఆరు వందల మంది వచ్చారు.
హ్మ్.
ఆరు వందల మంది ఇంటూ ఐదు గంటలు వేసుకుంటే దాదాపు మూడు వేల గంటలు మనం ఇక్కడ వెచ్చించాం.
హ్మ్. హ్మ్.
ఇంత టైం ద్వారా నేర్చుకున్న మీరు వ్యవసాయం నేర్చుకోవడానికి ఇలాంటి సదస్సులన్నీ ఉపయోగపడుతున్నాయి.
చాలా ఉపయోగపడతాయి. ఇందులో ఇక్కడ ఆరు వందల మంది వచ్చినా సరే అసలు ఏంటి తెలుసుకుందాం అన్న వాళ్ళు కొంతమంది, ఆహ్, ఏదన్నా చేయాలనే ఎంతూజియాజం ఉన్నవాళ్ళు కొంతమంది, ఇట్లా ఉంటారు. ఆహ్, రియల్‌గా ఇందులో ఆరు వందల మందిలో గట్టిగా మీరన్నట్టుగా ఆర్గానిక్‌గా కన్వర్ట్ అయ్యేది, డైవర్ట్ అయ్యేది కనీసం ఒక టెన్ పర్సెంట్ అన్నా కూడా చాలా గొప్ప విషయమే అది.
మరి ఇటువంటి వాటి వల్ల ఏ రకంగా మనం ఉపయోగం అనేది?
ఇందు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా రైతుల కంటే కూడా నాకులాగా బిజినెస్ చేసేవాళ్ళు ఏదైనా కొత్త బిజినెస్‌కి ఉపయోగపడుతుందా, ఆదాయ మార్గం ఏదైనా ఉందా, ఇట్లాంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు తప్ప రైతులు అనేది చాలా తక్కువగా ఉన్నారు. ఆహ్, అయితే మా చేయగా చేయగా ప్రయత్నం చేయగా చేయగా మాడిఫికేషన్ జరగగా జరగ ఇప్పుడు మనం ఈ ఫామ్‌లో ఉన్నామండి. ఇది ఆర్గానిక్‌కి సంబంధించింది. సో, కన్వర్షన్ అయితే అవుతా ఉంటుంది. ఏదైనా సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్, మార్కెట్ రెండు అవగాహన ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు డైవర్ట్ అవుతారు. అది గ్రాడ్యుయల్‌గా డెవలప్ అవుతా ఉంది. చూడాలి మరి భవిష్యత్తు ఏంటనేది.
హైదరాబాద్కి హైదరాబాద్ అనుబంధంగా ఉన్నటువంటి నాలుగు జిల్లాలకు ఉన్న రైతులకు ఉన్న అడ్వాంటేజ్ ఫ్లెక్సీస్ ఏంటండి యాజ్ బిజినెస్ మ్యాన్గా?
ఆహ్, నిజంగా చాలా మంచి ప్రశ్న మీరనేది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒకలా ఒక కోటి పైన జనాభా ఉన్నటువంటి పొటెన్షియాలిటీ ఉండి, రేటుని లెక్క చేయకుండా మిలీనియర్సు, బిలియనీర్సు, గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నటువంటి ఏకైక ప్రాంతం ఏదైనా ఉందంటే అది హైదరాబాద్ మాత్రమే. సో, మీరు ఆర్గానిక్ పెట్టినా, ఇనార్గానిక్ పెట్టినా, I mean ప్రైస్‌తో సంబంధం లేకుండా క్వాలిటీ ఉందంటే కొనుక్కునే వాళ్ళు కూడా ఉండగలిగినటువంటి ఏకైక ప్రాంతం హైదరాబాద్. సో, దాన్ని ఈ నాలుగు చుట్టుపక్కల ఆహ్, నాలుగు జిల్లాల ప్రజలు ఏ విధంగా అయినా సరే ఉపయోగించుకోవచ్చు.
మరి ఎందుకు ఎక్కడ వీళ్ళు వెనకబట్టడానికి కారణం ఎక్కడ?
వ్యవసాయ రంగం మీద చిన్న చూపు, ఆదాయం అనేది ఇంతకు ముందు లేకపోవటం. ఆహ్, మన కంపేర్‌టివ్‌లీ మన సాఫ్ట్‌వేరు, ఫార్మా వీటిలో ఐదు అంకెలు శాలరీలు చూసుకో ఐదు ఐ ఐ ఐదు నంబర్లు శాలరీ అనేది రావటం. ఆహ్, అక్కడ ఇంట్లోనే కూర్చోవటం ఎండపట్టునే, వ్యవసాయ ఒడిదుడుకుల్ని తట్టుకోలేకపోవటం. ఇక్కడ మీకు రైతుకున్న కష్టం ఏంటంటే అండి, గట్టిగా ఎండగాసినా ఇబ్బందే, గట్టిగా వానొచ్చినా ఇబ్బందే, గట్టిగా చలి పెట్టినా ఇబ్బందే. ఏది అతి అయినా కూడా ఇబ్బంది పడేది రైతే. కాబట్టి ఇటువంటి ఆటుపోట్లన్నీ చూసిన తల్లిదండ్రులు ఏం చేశారంటే ప్రతి ఒక్కరూ వ్యవసాయ రంగాన్ని విడిచిపెట్టి వాళ్ళ పిల్లల్ని ఉద్యోగస్తులుగా మార్చాలని అనుకుంటున్నారు. ఆహ్, ఏదన్నా సాచురేటెడ్ పాయింట్‌కొచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇటువైపు కన్వర్ట్ అవ్వటం అనేది ఖచ్చితంగా జరుగుతది ఒక లెవెల్‌లో. బహుశా అది తొందరలోనే అతి దగ్గరలోనే ఉందని అనిపిస్తా ఉంది. ఎందుకంటే సాఫ్ట్‌వేర్ అనేది ఆ నంబర్ ఆఫ్ ఈ కామర్స్ వచ్చిన తర్వాత బిజినెస్‌లు బాగా మార్కెటింగ్ సొంతంగా ఎవరికాళ్ళు చేసుకోగలుగుతున్నారు. నేటి తరం సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లు ఒక పది సంవత్సరాల తర్వాత ఆహ్, మార్పు మొదలైతే కనుక ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి వస్తారు. వా మీరన్నట్లుగానే మన ఈ ప్లాట్‌ఫార్మ్స్‌ను ఆహ్, ఉపయోగించుకొని ఈ కామర్స్ ప్లాట్‌ఫార్మ్స్‌ను ఉపయోగించుకొని వాళ్ళ ఓన్ బిజినెస్‌ని వాళ్ళు చేసుకునే ఆలోచనలోకి వస్తారని అనుకుంటున్నా. అయితే ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్‌లో అందరూ కూడా స్థానికర్ల కంటే స్థానికేతరులే ఎక్కువున్నారు. రియల్‌గా అంటే కూడా. వాళ్ళందరూ కూడా కన్వర్ట్ కావాలి అంటే ఎండని, వేడిని ఏసీ గదుల్లో ఉండి ఎండని, వేడిని, చలిని తట్టుకుని చేయాలంటే చాలా ఓర్పు, నేర్పు కావాలి. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే డైవర్ట్ అవుతారేమో ప కొంతమంది అని నేను అనుకుంటున్నా.